Praise the Lord. నిజమైన స్వరం, జూలై 1, 2024. హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యెహోవా ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. ప్రియమైన దేవుని సంగమా, యెహోషువ గారి జీవితంలో దేవుడు అనేక అద్భుతాలు చేసి ఉండగా మనము మోషే గారి జీవితంలో కూడా అనేక అద్భుతాలు చూసి ఉన్నాము. మోషేకు తోడుగా ఉన్న దేవుడు నీకును తోడుగా ఉంటానని యెహోషువ గారితో సెలవిచ్చిన విధంగా ఆయనకు తోడుగా ఉండి యొర్దాను నది దాటవలసి వచ్చినప్పుడు ఆజ్ఞ ఇస్తూ ఆయన అనుసరించి నడుచుకున్న విధంగా ఆయన్ను నడిపించి ఉన్నారు. ఆయన ఏ విధంగా అయితే నడిపించి ఉన్నారో అటు విధంగా యొర్దాను నది దాటి ముందుకు వెళ్ళసాగారు. అలాగే మోషే గారు కూడా ఆ ఎర్ర సముద్రాన్ని దాటవలసి వచ్చినప్పుడు కూడా ఆయన ఎన్నడూ భయపడక, దిగులు పడక, ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుని పట్ల నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళగా ఎర్ర సముద్రం దాటి వారు కూడా వెళ్ళారు. కనుక మన జీవితంలో కూడా అనేక సమస్యలు, ఇబ్బందులు, అడ్డంకులు మన జీవితంలో కూడా అడ్డుగా వస్తున్నాయేమో, వాటి నుంచి మనము దాటి వెళ్ళలేకపోతున్నామేమో. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా అద్భుతాలు చేయగల దేవుడు సమర్థుడు మనతో ఉండగా మనము భయపడాల్సిన అవసరము లేదు, మనము చింతించాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఆయన అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన చేయగల సమస్తము చేయగల సమర్థుడు కనుక, ఆయన అద్భుతాలు చేసే దేవుడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి మనము ముందుకు సాగాలని, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో ఫలింపజేయాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.